కాలాంతరంలో సృష్టిలో మొదటి తర్కం మొదలయ్యింది. స్వర్గలోకంలో బ్రహ్మ మరియు విష్ణువు మధ్య అహంకార జ్వాలలు రగులుతున్నాయి. బ్రహ్మ గర్వంగా అన్నాడు, నేను జగత్తు సృష్టికర్త. విష్ణువు ప్రతివాదమిచ్చాడు, నేను సర్వాన్ని పోషిస్తున్నాను. ఆకాశం కంపించింది, దేవలోకమంతా నిశ్శబ్దమయ్యింది. అప్పుడు ఆకాశం చీలింది, భూమి కంపించింది. ఒక అద్భుతమైన అగ్నిపుంజం ఆకాశం నుండి భూమి వరకు విస్తరించింది. బ్రహ్మ విష్ణువుల మధ్య అగ్నిదండంలా ఎగసి వచ్చింది. ఆది అంతము లేని జ్యోతిర్లింగం, స్వయంభూ మహదేవుని రూపం. ఆ అగ్నిజ్వాలల మధ్య నుండి ఒక దివ్య ధ్వని మారుమ్రోగింది. బ్రహ్మ, విష్ణువు, ఈ జ్యోతికి ఎవరు ఆది లేదా అంత్యము కనుగొంటారో వారే పరమేశ్వరుని సమానులవుతారు. ఇద్దరు దేవతలు ఆశ్చర్యంతో చూశారు. ఆది అంతం లేని అగ్ని, అది సత్యస్వరూపం. శివుడు. విష్ణువు అన్నాడు, నేను ఈ జ్యోతికి అడుగు కనుగొంటాను. వెంటనే ఆయన వరాహావతారంలోకి మారి భూమి క్రిందకు ప్రవేశించాడు. అగ్నిజ్వాలల మధ్య తవ్వుతూ లోతుల్లోకి దిగుతూ యుగాలుగా వెతికాడు. కానీ లింగానికి ఆది ఎక్కడా కనిపించలేదు. మరోవైపు బ్రహ్మ హంసరూపము ధరించి ఆకాశానికి ఎగిరాడు. నక్షత్రాలు దాటి గగనమండలాలు దాటి ఎగిరిన జ్యోతిర్లింగానికి తల ఎక్కడ ఉన్నదో తెలియలేదు. అనంత అనంతమయ్యింది. అప్పుడు బ్రహ్మ మార్గమధ్యంలో ఒక కేతకీ పువ్వును చూశాడు. ఆ పువ్వు పైనుండి కిందకు వస్తుంది. బ్రహ్మ ఆలోచించాడు, నీవు సాక్షిగా చెప్పు, నేను లింగ శిఖరాన్ని చేరానని. కేతకి అంగీకరించింది. అబద్ధానికి తోడు నిలిచింది. ఈలోగా విష్ణువు క్రిందకు చేరి ఆ జ్యోతికి నమస్కరించి అన్నాడు, ఓ మహేశ్వరా, నేను నీకు ఆది కనుగొనలేకపోయాను. నీవు అనాది అనంతుడవు. ఆయన వినయంతో నమస్కరించాడు. అప్పుడు ఆ జ్యోతిలో నుంచి ప్రళయ అగ్ని రూపంలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. మూడో నేత్రం మెరుస్తుంది, జటాజుటలో గంగ ప్రవహిస్తుంది, నీలవర్ణ దేహం నిండా ప్రకాశం. బ్రహ్మ విష్ణువులు దిగ్భ్రాంతితో నమస్కరించారు.
విష్ణు, నీవు సత్యమార్గము నడిచావు, నీవు భక్తులచే పూజింపబడతావు. బ్రహ్మ, నీవు అబద్ధం పలికావు, అందుకే నీకు భూమిపై ఆలయాలు ఉండవు. కేతకీ పువ్వును చూశాడు. అబద్ధానికి తోడుగా నిలిచిన నీవు ఇక శివార్చనలో వాడబడవు. శివుని కరుణతో ప్రకాశం వ్యాపించింది. ఆ అగ్నిజ్వాలలు చల్లబడింది. అదే రూపాంతరం చెంది పవిత్ర శివలింగంగా దేవతలు, ఋషులు, భక్తులు నమస్కరించారు. ఆకాశంలో నినాదమై వినిపించింది. శివుడు ఆది అంతములేని సత్యస్వరూపుడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.